మనం సశరీరులై ఉన్నంత వరకు సశరీరులైన గురువు అవసరం. ఒకవేళ మనకు మరి రమణ మహర్షి సంగతి ఏమిటి? ఆయనకు సశరీరులైన గురువు లేరు కదా అనే సందేహం వస్తే శ్రద్ధగా గమనించినట్లయితే రమణులకు సజీవులైన గురువు ఉన్నారు. ఆయనే అరుణాచలం. ఆయనకు అరుణాచలం ఎంత సజీవంగా ఉండేదంటే అది ఆయన జీవితం మొత్తాన్ని మార్చివేసింది. భగవాన్ విషయం చాలా అరుదైనది. ఆయన ఎంతటి పరపక్వ స్థితిలో ఉన్నారంటే ఒక కొండను సైతం ఆయన గురువుగా అనుభూతి చెందగలిగారు. కానీ మనలో చాలామందికి అంతటి స్థితి లేదు. అనుగ్రహ విశేషంగా మనం పర్వతాన్ని ఒక గురువుగా అనుభూతి చెందగలిగితే అప్పుడు మనం ఆ పర్వతంతో అటువంటి సంబంధాన్ని కలిగి ఉండవచ్చు. అంతా మన అవసరం మీద ఆధారపడి ఉంటుంది. బుద్ధునికి కూడా సద్గురు ఎవ్వరూ లేరు. అరుదైన మహాత్ములలో ఆయన కూడా ఒకరు. కానీ ఆయన ఎప్పుడూ సద్గురు అక్కర్లేదని చెప్పలేదు. ఆయనకు సజీవమైన సద్గురు ఎవ్వరూ లేకపోయినా నిర్వాణం పొందడానికి సద్గురు సహాయం తీసుకోకపోయినా ఆయన బుద్ధుని అంటే బుద్ధత్వం పొందిన వ్యక్తి పాదాల చెంత శరణు వేడమనే చెప్పారు. బుద్ధుని అనుచరునిగా అంటే బౌద్ధ సన్యాసిగా మారడానికి ఉచ్చరించాల్సిన మరియు అనుసరించాల్సిన మూడు సూక్తులు: బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.